రాష్ట్రంలో అతి త్వరలో ముగ్గురు మాజీ మంత్రులు అరెస్ట్ కాబోతున్నారు. ఈ మేరకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ఒక నిర్ణయానికి వచ్చేసింది. వాళ్ళపై కేసు ఫైల్ అవుతున్నాయి. వాళ్ళు అరెస్ట్ చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిద్ధమవుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఫస్ట్ peddireddy ramachandra reddy. ఇతను మొన్నటి ప్రభుత్వంలో కీలకమైన ఒక మంత్రిగా సీఎం తర్వాత సీఎం అంతటి బాధ్యతలు నిర్వర్తించి మరి ఈయన అనేక అక్రమాలకు పాల్పడ్డాడు. ముఖ్యంగా మైనింగ్, గనులు, అక్రమ గనులు, ఈ ఎక్స్పోర్ట్ విషయంలో కూడా, అలాగే మద్యం, నాసిరకం మద్యం ఇవ్వటంలో కూడా మరి ఇతని మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. దీని మీద ఈయన ఎవరైతే మరి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వర్ల రామయ్య గారు ఆల్రెడీ పోలీస్ శాఖకు ఫిర్యాదు చేయటం జరిగింది. డీజీపీకి ఆయన ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మీద ఎంక్వైరీ, ఆ కంప్లైంట్ మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ కూడా రేపు మాపు కంప్లీట్ అయిపోతుంది. సో అతన్ని అరెస్ట్ చేస్తారు. అంటే అతను చాలా ప్రయత్నం చేశాడు peddireddy ramachandra reddy గారు, ఏదో రకంగా బీజేపీలోకి వెళ్ళిపోయి అరెస్ట్ నుంచి బయటపడిపోదాం, బీజేపీ ద్వారా లాబీ చేయించుకుందాం అని చెప్పేసి అనుకున్నాడు. కానీ నో ఛాన్స్. అతను ఆ పార్టీలో తీసుకునే అవకాశం లేదు. ఏ పార్టీలోకి వెళ్ళాలన్నా, బీజేపీలోకి వెళ్ళాలన్నా, జనసేనలోకి వెళ్ళాలన్నా రిమోట్ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది కాబట్టి మరి వాళ్ళు ఎవరికీ కూడా ఆ పప్పులు ఉడకవు. కాబట్టి అతను అరెస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. రెండోది bostha satyanarayana గారు. ఇతను టీచర్ల బదిలీల విషయంలో చాలా అక్రమాలకు పాల్పడ్డారు అనే ఓ ప్రచారం సాగుతూ ఉంది. దీని మీద కూడా ఎంక్వైరీ చేశారట. ఇందులో కొన్ని అక్రమాలు బయటపడ్డాయట. దీంతో అతను కూడా అరెస్ట్ చేస్తారని ప్రచారం సాగుతుంది. ఇక మూడోది rk roja. ఈమె పర్యాటక శాఖ మంత్రిగా చేసింది. ఈమె హయాంలోనే ఈ rushikonda palece ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టడం జరిగింది. మరి ఎటువంటి అనుమతి లేకుండా, ఎటువంటి నిబంధనలు లేకుండా ఇష్టం వచ్చినట్లు మరి ఏ విధంగా అనుమతి ఇచ్చారు, ఏ విధంగా కట్టడం కట్టారు అనేది ఎంక్వైరీ సాగుతుంది. అదేవిధంగా ఆడుదాం ఆంధ్ర, అందులో కూడా ఈ కిట్స్, ఈ గేమ్స్ సంబంధించిన కిట్స్ కొనుగోలులో భారీ కుంభకోణం చేశారు. రోజా పేరు ప్రధానంగా వినపడుతూ ఉంది. సో ఇక్కడ కూడా ఎంక్వైరీ చేసి మరి ఈమెను కూడా అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమవుతుంది. సో తొలి వికెట్లు పట్టణంలో భాగంగా ఈ మూడు వికెట్లు పడిపోతాయి. ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసే విషయంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడ కూడా రెండో ఆలోచన లేదు. ఖచ్చితంగా ఈ ముగ్గురిని అరెస్ట్ చేసేదాకా వాళ్ళు నిద్రపోరు. ఈ రెండు మూడు రోజుల్లోనే వాళ్ళకి అరెస్ట్ వారెంట్ వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతూ ఉంది.